అందరికీ నమస్కారం. తిరుమలలో నకిలీ టికెట్ల దందా, అవినీతి బయటపడింది. నిన్న తిరుమలలో 300 నకిలీ టికెట్లను ద్వారా దర్శనం చేపిస్తూ కొంతమంది వ్యక్తులు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారని చెప్పి టీటీడీ విజిలెన్స్ అధికారులు పట్టుకొని అరెస్ట్ చేశారు. అసలు తిరుమలలో ఏం జరుగుతుందండి? 6 నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రోజు రోజుకి తిరుమల భ్రష్టు పట్టిస్తున్నారు. తిరుమలను అప్రతిష్ట పాలు చేస్తున్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ. ఎందుకు ఈ ఈ ఈ విధంగా జరుగుతుందో అర్థం కావట్లేదు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల తెలియదు, వీళ్ళ రాజకీయం కోసమో తెలియదు, వీళ్ళ అస్మదీయుల కోసమో తెలియదు. ఒక కోఆర్డినేషన్ ఉండదు చైర్మన్కు, ఈఓకి. ఎందుకంటే రీసెంట్గా మనకు తెలిసిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ముందరే ఈఓ గారు, చైర్మన్ గారు ఏకవచనంతో ఏ విధంగా ఘర్షణలు పడ్డారు. వాళ్ళ సమన్వయ లోపం వల్లే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే 6 మంది భక్తులు చనిపోయారు. తర్వాత 50 మంది ఆసుపత్రిపై పాలయ్యారనేది మనం చూసాం. తిరుమల చరిత్రలో ఇటు 6 మంది చనిపోవడం అనేది ఇంతవరకు చరిత్రలో లేదంట. ఆగమ శాస్త్రంలో అందరూ చెప్తున్నారు. అక్కడ తిరుమలలో ఉన్న తిరుపతి కింద ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, తిరుమల చరిత్రలో ఇటువంటి ఘటనే జరగలేదండి, ఫస్ట్ టైం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ నియమించిన చైర్మన్ గారు, ఈఓ గారు, జేఈఓ గారు వాళ్ళు ఒక సమాజ వర్గానికి సంబంధించింది. వాళ్ళపైన ఎటువంటి చర్యలు లేకుండా వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? వాళ్ళకు కోఆర్డినేషన్ లేదు. వాళ్ళు ఒకరి మీద ఒకరు నిందలేసుకొని ఆధిపత్యం చేసుకుంటున్నారు. కానీ భక్తులు మొత్తానికి నష్టపోయేది మాత్రం భక్తులు. భక్తులు బాగా నష్టపోతున్నారు తిరుమలలో. ఈ 6 నెలల్లో వెంకన్న స్వామి ప్రతిష్ట దెబ్బతినడం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, గతంలో చంద్రబాబు గారు ఒక తప్పుడు ఆరోపణలు చేశారు, కల్తీ లడ్డు అని చెప్పి. దాన్ని పవన్ కళ్యాణ్ దేశమంతా ప్రచారం చేశారు. అతని రాజకీయము, అతని సనాతన ధర్మము అనే ఒక స్టెప్ తీసుకొని ప్రపంచమంతా ఆయన సనాతన ధర్మము పరిరక్షించే ఒక వ్యక్తిగా అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకున్నారు. అక్కడ ఈ తప్పు అసలు ఆ ఆరోపణ నమ్మడమే పెద్ద తప్పు పవన్ కళ్యాణ్ గారు. దాన్ని ప్రచారం చేసుకోవడము, దాని మీద ఆయన దీక్షలు చేయడము, తర్వాత గుళ్ళు కడగడము, తర్వాత ఇంకో ఆరోపణ ఏంటంటే అయోధ్యకు ఆ కల్తీ లడ్డులోంచి 2 లక్షలు పంపినడము. ఏ విధంగా అతను ప్రొజెక్ట్ అయ్యారు హిందూ సౌత్ నుంచి నేనొక్కనే సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాను అంటారు. తర్వాత చాలా వీడియోలు చూసాము, అతను ఫ్యామిలీలో సనాతన ధర్మాన్ని పాటించే అసలు అటువంటి భావజాలాలే కనపడలేదు. తర్వాత రీసెంట్గా మనం చూసాము, ఒక ప్రైవేట్ వ్యక్తులు తిరుమలలో టీటీడీ బోర్డులో ప్రైవేట్ వ్యక్తులు ఎటువంటి ఉత్తర్వులు లేకుండా ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తున్నారు? లక్ష్మణ్ అని చెప్పి నారా లోకేష్ గారి ముఖ్య అనుచరుడు లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ లీలలు అని చెప్పి మన పేపర్లో న్యూస్ చూసాం. ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని పాయింట్లు మెన్షన్ చేశారు దాంట్లో.
భక్తులు ఇచ్చే విలువైన కానుకలను మానిటర్ చేస్తారు, ట్రాక్ చేస్తున్నారు? అసలు ప్రైవేట్ వ్యక్తులకు ఏం సంబంధము? ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులే కదా నకిలీ దందా, టికెట్ల దందా చేస్తున్నారు. 300ది 5,000, 10,000 పెట్టి దర్శనాలు చేపిస్తున్నారు. తిరుమలని ఎందుకు అప్రతిష్ట పాలు చేస్తున్నారు? రోజు రోజుకి దిగజారిపోతున్నారు. రోజు రోజుకి అసలు మెరుగుపరచాల్సింది పోచి తిరుమలను, తిరుమల ప్రతిష్టను రోజు రోజుకు దిగజారుస్తున్నారు. ఈ 6 నెలల్లోనే ఇన్ని వరుసగా మనం చూసాం కదా. ఏ ఒక్క బీజేపీ నాయకుడు కానీ గతంలో ఏ విధంగా మనకు బీజేపీ నుంచి ఒక మహానటి వచ్చింది, ఎన్ని కుప్పిగంతలు వేసింది, ఎన్ని విమర్శలు చేసింది. బీజేపీ కార్యకర్తల నాయకులు అయితే అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదనే, మాజీ ముఖ్యమంత్రి మీదనే అటాక్ చేశారు. ఏది ఆ కల్తీ లడ్డు విషయంలో. అది జరగకపోయినా దాని మీద ఇంతవరకు విచారణ లేదు. ఇప్పుడు 6 మంది భక్తులు చనిపోయారు. తిరుమల భక్తులు, వెంకన్న భక్తులు చనిపోతే బీజేపీ ఒక్క నాయకుడు ప్రశ్నించింది లేదు, ఒక్క నిరసన చెప్పింది లేదు, ఒక్కరు కూడా సంతాపం తెప్పింది లేదు. మళ్ళా వీళ్ళు బీజేపీ హిందుత్వాన్ని మేము కాపాడుతున్నామని చెప్పి రాజకీయం కోసం వాడుకుంటూ, ఏం తిరుమలను ఎందుకండి రాజకీయం కోసం వాడుకోవడము? మీ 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 రాజకీయాలు మీరు చేసుకోండి, తిరుమలను ఎందుకు వాడుకుంటున్నారు?